యో నమః. శ్రీమాతరం శరణం శరణం ప్రపద్యే. భగవతి జగదంబ జగజ్జనని అంబికాదేవి యొక్క ఆశీస్సులు మీ అందరికీ సిద్ధించాలని, సనాతన ధర్మం సర్వకాల సర్వావస్థల యందు సూర్య చంద్ర నక్షత్ర గ్రహరాశి మండలాలు ఉన్నంత వరకు, భువి ఆకాశములు పదిలముగా ఉన్నంత వరకు సనాతన ధర్మంలో ఉండేటటువంటి సనాతనులకు, హిందువులకు ఎవరికి కూడా ఏ అపాయం ఏ సంకటం వాటిల్లకుండా ఈ ధరణీమాత ఉన్నన్నాళ్ళు నా హిందువులు, నా బంధువులు, నా సనాతనులందరూ కూడా సస్యశ్యామలంగా ఆయురారోగ్య ఐశ్వర్యములతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా నేను ఆ జగదంబను కోరుకుంటున్నాను. శుభమస్తు, తదాస్తు. ఉండని, ఏంటి తొందరపడుతున్నాను? టాపిక్ అంతా ధర్మం మీద వస్తుంది కాబట్టి ప్రథమతః వాళ్ళని అనుగ్రహించాలని.